జై శ్రీమన్నారాయణ. రామచంద్రుడు వాలిని సంహరించాడు. వాలి కింద పడిపోయాడు. ఎలా పడిపోయాడు? రామచంద్రుని బాణం తగిలి. మరి బాణం వేస్తుంటే ఊరికే చూస్తున్నాడా వాలి అంటే, సుగ్రీవుడు వాలి యుద్ధం చేసేటప్పుడు వాలి సుగ్రీవుని కటి దగ్గర, గొంతు దగ్గర సుగ్రీవుణ్ణి పట్టుకొని ఎత్తి తిప్పుతున్నాడు వాలి. అటువంటి సమయంలో రామచంద్రుడు ఒక్కసారి ఎదురుగా వచ్చాడు. బాణాన్ని ప్రయోగించాడు రామచంద్రుడు. కానీ సుగ్రీవుణ్ణి ఎత్తుకొని తిప్పుతుండుట వలన వాలి కంటికి రామచంద్రుడు కనిపించలేదు. బాణం సోకింది. ఆ బాణపు దెబ్బకు వాలి పడిపోయాడు. ఆ బాణాన్ని చూశాడు. బాణాన్ని చూసిన వాలి ఆ బాణాన్ని గుండెలపై నుండి లాగుతున్నాడు. వాలి అలా లాగుతున్నప్పుడు ఆ బాణం మీద మా అనే అక్షరం కనిపించింది. మరి కొంచెం లాగేటప్పటికీ రా అనే అక్షరం కనిపించింది. మరి ఉచ్చరించాల్సిన క్రమం అదేనట. మరా అలా అలా అంటే రామ అవుతుంది. మన వాళ్ళు చెబుతారే, బ్రహ్మలోకంలో ఒక సదస్సు అవుతున్నదట. ఆ సదస్సులో అతి రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. ఏమని? భవిష్యత్తులో శ్రీమన్నారాయణుడు ఈ లోకంలో రామచంద్రుడిగా అవతరిస్తాడు, ఈ లోకాన్ని తరింపచేస్తాడు. రాముడు అవతరించిన తరువాత ఈ లోకంలో ఒకటే నామం, రామనామం. మన విష్ణు సహస్రనామంలో కూడా చెబుతారు కదా, శ్రీరామ రామ రామేతి అని. అందుచేత అన్ని శక్తులను తనలోనే కలిగి ఉండేది, ఎలాంటి వారినైనా పునీతం చేయగలిగేటటువంటిది రామనామము అని మాట్లాడుకుంటున్నారట ఆ సభలో. సుశీలారాణి, రామానుజదాసి.